శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. చాలా ఈ బుధవారానికి ప్రత్యేకమైనది. ఉత్తరాయణంలో మనకు కనుమ పండుగ రోజు ప్రారంభం. చాలా శక్తివంతంగా ఈరోజు కుటుంబం అంతా సంతోషంగా చిరునవ్వులతో ఆనందకరంగా ఉండగలిగే రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో రోజులుగా మనకు ప్రత్యేకమైన సంతోషం, మానసిక ఒత్తిడిని తగ్గిస్తూ ఎన్నో విధాలుగా మనకు మనసులో ఒక చిగురించే కోరికలు ఏర్పడతాయి. ఎప్పుడైనా పండుగ వాతావరణం అంటే పండుగనే కాదు, పండుగ వాతావరణం మన భవిష్యత్తుని ముందుగా మనకు తెలియపరుస్తున్న మొదటి రోజుగా ప్రారంభమవుతుంది. అందుకే ఎప్పుడైనా కానీ పండుగ వచ్చినప్పుడు చాలా సంతోషంగా మనసులో ఆ దేవుడి యొక్క కృప మనకు కలగాలని, మన కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని మనం వేడుకోవడంలో మొట్టమొదట మనమే ఉంటాం. అలాగే ఈరోజు తులారాశికి ప్రారంభమవుతున్న సూర్య ఉదయ కాలంలో పుష్యమి నక్షత్రం పది గంటల తర్వాత ఆశ్లేష నక్షత్రం. అలాగే చంద్రుడు కుజుడితోనే కలిసి కర్కట రాశిలో సంచారం. పదవ స్థానంలో చంద్రుడు స్థిరంగా ఉండగలిగినప్పుడు మనకు ధన సంపాదన విషయాల్లో శుభవార్త అందుకుంటాం. వృత్తిపరమైన విషయాల్లో మెరుగుదల కనబడుతుంది. ఆదాయ రూపంలో ఉన్న కష్టాలు ఇబ్బందులు తొలగుతాయని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే మనకు ప్రతి స్థానంలోకు ఒక్కొక్క గ్రహం అధికారకంగా ఉన్నప్పుడు దాని ఫలితం రెట్టింపు సంఖ్యలో ఇవ్వడానికి అవకాశం ఉంటుందని మనకు జ్యోతిష్య పంచాంగం చెప్పగలుగుతుంది. అలాగే సూర్యుడికి మనకు చంద్రుడి పైన వీక్షణ పడడం చాలా శక్తివంతమైనది. అలాగే మనసు కారకుడికి సూర్యకిరణాల ద్వారా ఉత్తరాయణం ద్వారా మనకు చంద్రుడి పైన కలిగినప్పుడు మనసు కారకుడికి రెట్టింపు బలం వస్తుంది. అలాగే పిల్లలకి తల్లిదండ్రులు దూరంగా ఉన్న పిల్లలు ఎక్కువ రోజులు విడిపోయి ఒకరికి ఒకరు ప్రేమ బంధం లేని వారు కూడా ఈరోజు తల్లిదండ్రులు వెనుకుంటారు అనే యొక్క బలం అనేది వాళ్ళ పిల్లలకి ఉన్నప్పుడు వాళ్ళు అనేక కార్యక్రమాలు చేయగలుగుతారు. అలాగే మనం మన వెనుక ఉన్న నీడనికి ఎంత ఆలోచనలు తీసుకుంటామో అలాగే మన వెనుకున్న మన తల్లిదండ్రులు యొక్క సూచనలు కానీ వాళ్ళ యొక్క ఆశీర్వాదం మనకు ఈరోజు ఖచ్చితంగా మీ కుటుంబానికి కలుగుతుంది. అందువల్ల ఎప్పుడైనా కానీ మన కష్టాల్లో కానీ మన మానసిక ఒత్తిడిలో ఉన్నప్పుడు కానీ తల్లిదండ్రుల యొక్క సూచనలు కానీ వాళ్ళ ప్రేమ అనురాగాలని మనం పొందినప్పుడే మన కష్టాలు తీరుతుంది. ఎవరితో చెప్పుకున్నా అది వాళ్ళు తీర్చలేనిగా ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు చేసి ఒక సహాయపడగలుగుతారే కానీ వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచలేరు. అందువల్ల ఈరోజు మనకు ప్రత్యేకమైన రోజుగా ఆ పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా ప్రతి కుటుంబానికి కలుగుతుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే శుభం జరిగే ప్రారంభం అయ్యే రోజులు ప్రారంభమైనాయి. మన ఆలోచనలు మన భావాలని పరిపూర్ణంగా జీవితం పైన అడుగులు పెట్టి ముందుకు వెళ్ళి విజయాన్ని పొందే అవకాశాలు ప్రారంభించుకోవాలి. కుటుంబంలో ఉన్న ప్రతి విషయాన్ని గమనించి దాన్ని కావలసిన కొన్ని ఇబ్బందులను తొలగించుకొని ప్రతి మనిషిలో కూడా మార్పు కలగాలి. పండుగ వాతావరణం వచ్చినప్పుడు, ఉత్తరాయణంలోకి వచ్చినప్పుడు మనం కొన్ని ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, ఇబ్బందులు పడిన కొన్ని సన్నివేశాల ద్వారా మార్పు కలిగినప్పుడే కుటుంబ వాతావరణం అనేది ప్రారంభమవుతుంది. అలాగే పాడి పంటలు చేసేటప్పుడు, వరి వేసినప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకున్నప్పుడే వరి పంట చాలా బలంగా వస్తుంది. అలాగే మనిషి యొక్క జీవితంలో కూడా మనం చాలా మార్పులు కలగాలి. ఎదుటి వాళ్ళు కొన్ని రాసులు వాళ్ళు మనల్ని ఇబ్బంది కలిగించవచ్చు, వాదోపవాదాలతో మనసును నొప్పించవచ్చు, ఆ వాదనలు కుటుంబంలో కూడా ఉండొచ్చు. మీరు దాన్ని ఏకీభవిస్తూ వాళ్ళతో పూర్తిగా మీరు వాదోపవాదాలతో దిగకుండా కొంచెం ఆలోచనలు మార్చుకొని మార్పు చేసుకుంటే అన్ని విషయాలు వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. అందువల్ల శుభయోగాలు ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోకుండా చూసుకోవాలి. సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. భవిష్యత్ ప్రణాళిక కలిసి వస్తాయి. అభివృద్ధి పదముల యందు పోగలుగుతారు. విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. చేపట్టే పనుల్లో ఎదురయ్యే ఆటంకాలను తెలివిగా అధిగమిస్తారు. ఆనందించే అంశాలు ఉన్నాయి. గొప్పవారితో ఈరోజు పరిచయాలు ఏర్పడతాయి. స్థిర ఆస్తి కొనుగోలు విషయాల్లో ఈరోజు మీకు అనుకూలిస్తాయి. మీకు శుభం ఇస్తున్న గ్రహాల యొక్క ప్రయాణం జరుగుతున్నది. ఇష్టదేవతని కూడా మీరు దైవానుగ్రహ పూజల్లో తీసుకోవాలి. అలాగే తోటివారి సహకారం అనుకున్నది సాధిస్తారు. చేపట్టే పనుల్లో ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి ఎక్కువగా కృషి చేయగలరు. ముఖ్య విషయాల్లో ఓర్పు చాలా అవసరం.
నిన్నటి రోజు కన్నా కూడా ఈరోజు మొదలయ్యే రోజులు మంచి రోజులుగా ప్రారంభం అవ్వడం వల్ల మనం గత రోజులు మర్చిపోయి కొత్త రోజులతో ప్రయాణం చేస్తూ ముందుకు వెళ్ళాలి. వివాదాలు గురించి ఏమీ ఆలోచించకండి. అలాగే మనంతో ఉన్న స్నేహితులు అలాగే బంధువర్గాలతో ప్రేమ అనురాగాలతో కలిసి ఎక్కువ రోజులు వాళ్ళతో ప్రయాణం చేసేలాగా ప్రయాణం చేసేలాగా విధానాన్ని అవలంబించుకోండి. విశేష ఫలితాలు సిద్ధమవుతున్నాయి. ఆర్థిక లాభాలు ఇవ్వగలుగుతుంది. మీ నిర్మలమైన మనసుతో వనరులు సమకూర్చుకోవచ్చు. విజ్ఞానపరంగా ఎదుగుతారు. అధికారంగా పరిధి పెరుగుతుంది. మానసికంగా ఉన్న దృఢంగా ఉండగలుగుతారు. అలాగే చేపట్టే పనుల్లో ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. ఇది ఈరోజు మనం గోచార రీతిగా శుభ ఫలితానికి సంబంధించిన విషయాన్ని సంపూర్ణంగా పంచాంగ రీతిగా మీకు వివరిస్తున్నాను. శ్రమ ఫలిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం, ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. తోటి వారితో సంతోషకరమైన కాలాన్ని గడపవచ్చు. అన్ని రంగాల్లో చక్కటి శుభ ఫలితాలని ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. అలాగే మీరు రంగుల పోటీలలో ఈరోజు మీ ఇంటిలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. చాలా రోజుల తర్వాత మీ ఆత్మీయులతో ఈరోజు కలుసుకోవడం వల్ల మీ మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. ఉద్యోగరీతిగా అనుకూలం ఫలిస్తూ వస్తున్నది. విద్యాపరమైన అనుకూలం కలుగుతుంది. అలాగే వ్యాపార రంగంలో నష్టాలని ఈరోజు సంపూర్ణంగా తొలగించుకొని ముందుకు పోవచ్చు. అలాగే అనేక విషయాల్లో మీ మనసులో ఉన్న ప్రతి విషయం మీరు ఈ జీవితం మొదటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉత్తరాయణ కాలంలో మీ కనుమ పండగ రోజు నుంచి సూర్యబలం అలాగే చంద్రబలం శుక్రుడి యొక్క అనుగ్రహం ద్వారా అనేక విజయాలు పొందబోతున్నారు. ప్రారంభమవుతుంది తులారాశి వారికి అదృష్ట యోగాలు.